సిక్కుల ప్రయోజనాల కోసం కృషి చేసిన సుదీర్ఘ చరిత్ర అకాలీలది. జాతీయ స్థాయిలో కూడా వీరు సిక్కుల కోసం పోరాటాలు చేశారు. congress మినహా ఏదో ఒక పార్టీతో జట్టు కట్టి పంతొమ్మిది వందల అరవై ఆరు వరకు అకాలీలు అధికారంలో భాగస్వాములయ్యారు. పంజాబ్ రాజకీయాల్లో అకాలీదళ్కు ప్రధాన అభ్యర్థి కాంగ్రెసే. అదే సమయంలో సిక్కుల వ్యవహారాల్లో అకాలీల ఆధిపత్యం కొనసాగింది. శిరోమణి గురుద్వారా ప్రబంధక్ కమిటీపై కూడా వారి పెత్తనమే సాగింది. అయితే రెండు వేల పదిహేడు నుంచి పంజాబ్ రాజకీయాల్లో అకాలీల ఆధిపత్యానికి గండిపడటం ప్రారంభమైంది. ఆ సంవత్సరం జరిగిన శాసనసభ ఎన్నికల్లో congress విజయం సాధించింది. గత lok sabha ఎన్నికల్లో సైతం ఆ పార్టీకి కేవలం రెండు స్థానాలు మాత్రమే దక్కాయి. రెండు వేల ఇరవై రెండు శాసనసభ ఎన్నికల్లో ఆ పార్టీ తరపున ముగ్గురు ఎమ్మెల్యేలు మాత్రమే విజయం సాధించారు. దీంతో అకాలీల ప్రభావం మసకబారింది. ఈ ఏడాది ప్రజాబాహుళ్యం కలిగిన నాయకుడు ప్రకాష్ సింగ్ బాదల్ మరణం తర్వాత అకాలీలు తొలిసారిగా ఎన్నికల బరిలో నిలిచారు. గతంలో మిత్రపక్షంగా ఉన్న బీజేపీతో తెగదింపులు చేసుకుని ఒంటరిగా పోటీకి దిగారు. congress నుండే కాకుండా ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి కూడా వీరికి గట్టి పోటీ ఎదురవుతుంది. ఇప్పుడు రాష్ట్రంలో అకాలీల పరిస్థితి ఏ మాత్రం ఆశాజనకంగా లేదు. మిత్రపక్షం లేకుండా రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే శక్తి వారికి లేదు. అయినప్పటికీ అకాలీదళకు కార్యకర్తల బలం అధికంగానే ఉంది. ఇప్పటికీ ఆ పార్టీని తక్కువగా అంచనా వేయలేమన్నది పరిశీలకుల అభిప్రాయం. పంజాబ్ బచావో నినాదంతో ఆ పార్టీ ముందుకు సాగుతుంది. ఇక బీజేపీ విషయానికి వస్తే ఫిరాయింపుదారులే దాని బలం. జలంధర్, లుధియానా, పాటియాలా lok sabha స్థానాల్లో పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థులు ఇతర పార్టీలకు చెందిన ఎంపీలే. ఫరీద్ కోట్ నుంచి పోటీ చేస్తున్న హన్స్ రాజ్ హన్స్ గతంలో ఢిల్లీ నుంచి lok sabha కు ఎన్నికయ్యారు. బీజేపీ తొలిసారిగా రాష్ట్రంలోని పదమూడు lok sabha స్థానాలకు సొంతంగా అభ్యర్థులను నిలిపింది. రాష్ట్ర అధ్యక్షుడు సహా ఆ పార్టీ నేతల్లో చాలా మంది congress అకాలీదళ్ నుంచి వచ్చిన వారే. రాష్ట్ర అధ్యక్షుడు సహా ఆ పార్టీ నేతల్లో చాలా మంది congress అకాలీదళ్ నుంచి వచ్చిన వారే. అకాలీదళ్కు అండదండలుగా ఉంటున్న సిక్కులను ఆకర్షించడానికి బీజేపీ చేయని ప్రయత్నాలంటూ లేదు. కానీ అవేవి ఫలించడం లేదు. పైగా రైతుల నుండి తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. బీజేపీ అభ్యర్థులు అన్నదాతల ఆగ్రహాన్ని చవిచూడాల్సి వస్తుంది. పంజాబ్ లో ఎన్నికల ప్రచారానికి నరేంద్ర మోడీ, అమిత్ షా సహా పలువురు జాతీయ నేతలు తరలివచ్చారు. అయితే వీరి ప్రచారమంతా పట్టణ ప్రాంతాలకే పరిమితమైంది. ఇతర రాష్ట్రాల్లో తాను ప్రస్తావించిన అనేక అంశాలను మోడీ పంజాబ్ ప్రచారంలో లేవనెత్తలేదు. ఆయన చెప్పిన ప్రధానమైన విషయం ఒకటే ఒకటి, ఇండియా బ్లాక్ అధికారంలోకి వస్తే కుల ఆధారిత రిజర్వేషన్లను రద్దు చేస్తుందని, మత ప్రాతిపాదికన రిజర్వేషన్లను కల్పిస్తుందని అంటూ ప్రజల్లో భయాందోళనలు రేపే ప్రయత్నం చేశారు. మోడీ తన ప్రసంగాల్లో ముస్లింలను లక్ష్యంగా చేసుకున్నప్పటికీ సిక్కులను విస్మరించారు. పంజాబ్ జనాభాలో వీరు యాభై ఎనిమిది శాతంగా ఉన్నారు. గతంలో తాను చేసిన ప్రసంగాలకు సిక్కులు పట్టించుకోరని, పైగా తాను తీసుకున్న ముస్లిం వ్యతిరేక వైఖరిని సమర్థిస్తారని మోడీ భావిస్తున్నట్లు కనిపిస్తోంది. అయితే పంజాబ్ లో సిక్కులకు ముస్లింలు అంటే దేశభావమేమీ లేదు. మతం, కులం ప్రాతిపదికన వివక్ష చూపరాదని సిక్కు గురువులు చేసిన బోధనలు వారిపై ఇప్పటికీ ప్రభావం చూపుతున్నాయి.
రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో పంజాబ్ లో మోడీ పర్యటించినప్పుడు అక్కడి సిక్కుల మనసు దోచుకునేందుకు ఆయన ఎలాంటి ప్రయత్నం చేయలేదు. ఈసారి మాత్రం కొంతమేర ఆ ప్రయత్నం చేశారు. సిక్కులతో తనకు రక్త సంబంధం ఉన్నదని చెప్పుకొచ్చారు. గురు గోవింద్ సింగ్ ఎంచుకున్న ఐదుగురిలో ఒకరి తరంతో తనకు సంబంధం ఉన్నదని తెలిపారు. అయితే మోడీ మాటలను సిక్కులు విశ్వసించడం లేదు, పైగా తీవ్రంగా ఖండించారు. మరోవైపు ఆప్ ప్రభుత్వంపై, ముఖ్యమంత్రిపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా పలు ఆరోపణలు చేశారు. కానీ అవి కూడా పంజాబ్ ఓటర్లను ప్రభావితం చేయలేదు. ఇతర రాష్ట్రాల్లో హిందువులు, ముస్లింల మధ్య విభేదాలు సృష్టించి విద్వేషాలు వ్యాప్తి చేసేందుకు మోడీ, అమిత్ షా ద్వయం ప్రయత్నించింది. అయితే అది పంజాబ్ లో సాధ్యం కాదు. ఎందుకంటే పంజాబ్ లో ముస్లిం జనాభా చాలా తక్కువ. పంజాబ్ లో మతపరమైన విద్వేషాలను రెచ్చగొట్టడం సాధ్యం కాదని తేలిపోవడంతో ఇరువురు నేతలు నీటి నుండి బయటపడిన చేపల మాదిరిగా విలవిలలాడుతున్నారని పరిశీలకులు వ్యాఖ్యానించారు.